ఆ యువతికి కంటి చూపు లేదు. శబ్దం విని క్రికెట్ ఆడటం నేర్చుకుంది. ఆర్థిక పరిస్థితులు బాగోలేక అంతర్జాతీయ పోటీలకు తండ్రి వద్దన్నాడు. అయితే తాను ధైర్యంగా వెళ్లి ట్రోఫీతో తిరిగి వస్తానని తల్లిదండ్రుల్ని ఒప్పించింది. కట్ చేస్తే ఇటీవల జరిగిన అంధుల మహిళల టీ20 ప్రపంచకప్లో 42 పరుగులతో చెలరేగి విజయంలో భాగమైంది. చిన్నప్పటి నుంచి ఇష్టమైన క్రికెట్ను పట్టుదలతో నేర్చుకొని నేడు అంతర్జాతీయ స్థాయిలో రాణిస్తున్న మన్యంవాసి యువ క్రికెటర్ కరుణకుమారితో చిట్చాట్.
అల్లూరి సీతారామరాజు మన్యం ప్రాంతానికి చెందిన వ్యవసాయ కుటుంబంలో జన్మించిన కరుణకుమారి నేడు అంతర్జాతీయ స్థాయిలో క్రికెట్లో రాణిస్తుంది. ఇటీవల కొలంబోలో జరిగిన అంధుల మహిళా టీ20 ప్రపంచ కప్లో విజేతగా నిలిచింది. భారతదేశం తరపున ఆడి ఆఖరి మ్యాచ్లో 42 పరుగులు సాధించి తన విజయానికి దోహదపడింది. ప్రస్తుతం ఆమె మనతో ఉన్నారు. ఆమెతో పాటు ఆమె పీఈటీ కూడా మనతో ఉన్నారు. వారిని అడిగి పూర్తి వివరాలు తెలుసుకుందాం. చెప్పండి కరుణకుమారి, మీరు ఎప్పుడు ఈ క్రికెట్లో జాయిన్ అయ్యారు? ఎలాగ మీ క్రికెట్ ప్రయాణం సాగింది?
నాకు క్రికెట్ అంటే చిన్నప్పటి నుంచే ఇష్టం సార్. మా చెల్లి వాళ్ళు ఆడుతున్నప్పుడు నాకే ఆడాలనిపించేది. స్కూల్కి వెళ్ళాక పిల్లలందరూ ఆడుతుండేరు. బాల్ చూసి ఇదేం బాలు ఇలాగుంది అనుకొని చూసేదాన్ని. తర్వాత ఏమో పీటీ సార్ ఏమో ఇది బ్లైండ్ క్రికెట్ అమ్మా, బ్లైండ్ క్రికెట్ కూడా ఆడతారని చెప్పారు. తర్వాత నేను కూడా ఆడతాను సార్, నేను క్రికెట్ అంటే చిన్నప్పటి నుంచి ఇష్టమా అన్నది. బాగానే ట్రైనింగ్ ఇచ్చేవాళ్ళు సార్. బౌలింగ్ ఇలా వేయాలి, బ్యాటింగ్ ఇలా చేయాలి, ఫీల్డింగ్ ఇలా చేయాలని చెప్పేవాళ్ళు సార్.
మీరు రోజు స్కూల్లో ఎన్ని గంటలు క్రికెట్ ఆడేవాళ్ళు? టోర్నమెంట్లప్పుడు ప్రత్యేకంగా మీకు ఎటువంటి శిక్షణ ఇచ్చేవాళ్ళు?
రోజుకి 3 గంటల వరకు ఆడేదాన్ని సార్. బ్యాటింగ్ బౌలింగ్ రెండు చేసేదాన్ని సార్. ఫీల్డింగ్ కూడా చేసేదాన్ని సార్. చాలా హ్యాపీగా అనిపించేది సార్. ఫస్ట్ సారి సెలక్షన్ అయినప్పుడు మా భయం వేసింది సార్. నాన్న వాళ్ళు కూడా ఫస్ట్ సారికి భయపడ్డారు. ఆడపిల్లవు కదా, అంత దూరం ఎలాగెళ్తావు, నీకు సరిగ్గా మాటలు కూడా రావు కదా అన్నారు. నేను అన్నాను సార్, నేను ధైర్యంగా వెళ్ళి కప్పు గెలుచుకొని మీకు పేరు నిలబెడతాను అన్నాను సార్.
ఇప్పుడు మీరు టీ20 వరల్డ్ కప్లో ఎన్ని మ్యాచ్లు ఆడారు? ఏ విధంగా బ్యాటింగ్ చేశారు? అందులో తక్కువ బాల్స్లో ఎక్కువ రన్స్ కొట్టారు, అది ఎలాగా సాధ్యపడింది?
నేను బాల్ కొట్టేటప్పుడు కూడా సౌండ్ బాల్ ఇవన్నీ కొడతాను సార్. అంటే ప్రాక్టీస్ చేయడం కూడా చాలా కష్టపడ్డాను సార్.
రాష్ట్ర స్థాయి, జాతీయ స్థాయి పోటీల నుంచి అంతర్జాతీయ స్థాయి పోటీల్లో కూడా గెలిచారు క్రికెట్లో. భవిష్యత్తులో మీరు ఏ విధంగా క్రికెట్లో రాణించాలనుకుంటున్నారు? ఏ విధంగా ముందుకెళ్ళబోతున్నారు?
చదువుకుంటూనే కూడా క్రికెట్కి ఇంకా ముందుకు వెళ్ళాలనుకుంటున్నాను. అలాగే డిగ్రీ కాలేజు చేసినప్పుడు కూడా క్రికెట్ ఆపను, అలా కంటిన్యూ చేస్తూనే ఉంటాను. ఇంకా ముందుకి వరల్డ్ కప్ ఆడడానికి మా దేశానికి మరిన్ని ట్రోఫీలు తెస్తాను.
ఇప్పుడు మీరు చిన్నప్పటి నుంచి క్రికెట్ అంటే ఇష్టం. స్కూల్కి, రెసిడెన్షియల్ స్కూల్కి వచ్చేదాకా మీరు క్రికెట్ ఆడలేదు. అంటే వేరే ఇతర పిల్లలు ఆడుతున్నప్పుడు మీకు ఎలా అనిపించేది?
నాకు ఆడాలనిపించేది సార్. క్రికెట్ ఆడుతాను అనుకోలేదు సార్. బ్లైండ్ స్కూల్కి వచ్చాకే క్రికెట్ ఆడడం స్టార్ట్ చేశాను సార్. చాలా ధైర్యం వచ్చింది సార్ ఆడగలనని. ఈ ధైర్యంతోనే మరింత బాగా ఆడుతాను.
కరుణకుమారితో పాటు ఆమెకు ఆట నేర్పించిన పీఈటీ సత్యవతి ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి మేడం, మొదటిసారి రెసిడెన్షియల్ స్కూల్కి వచ్చినప్పుడు కరుణ ఎలా ఉండేది? ఏ ఆటల్లో ఇంట్రెస్ట్ చూపేది?
యాక్చువల్లీ కరుణ గ్రౌండ్కి వచ్చినప్పుడు చెప్పింది నాకు అథ్లెటిక్స్ ఆడాలని ఉంది అంటే. రన్నింగ్కి అంత క్యాపబుల్ కాదని చెప్పాము. తర్వాత షార్ట్ పుట్ డిస్కస్ త్రో ఆడతాను అని చెప్పింది తను. తను అది ఆడాలనుకుంటుంది కాబట్టి దాంట్లోనే ట్రైన్ చేయాలని మేము అనుకున్నాం. అథ్లెటిక్స్ ఆడుతూ ఇంకొక వైపు క్రికెట్ కూడా ఆడించేవాళ్ళం. దీంతో ఆ బాల్ సౌండ్ విని తను, నేను కూడా క్రికెట్ ఆడతానక్క, అది ఎలా ఉంటుందో నాకు చూపించండి, నాకు యాక్చువల్లీ ఇష్టం ఉంది కానీ ఎలా ఆడాలో తెలీదు, ఇదేంటి కొత్తగా ఉంది, సౌండ్ వస్తుంది అలా అని. అయితే ఒకసారి చూడు, అప్పుడు నీకు ఒకవేళ నచ్చి నువ్వు ఆడగలవు అనుకుంటే ఆడదు, దానికి తోడు మీ పేరెంట్స్ పర్మిషన్ కూడా తీసుకోవాలి అని చెప్పాము. ఎందుకంటే బ్లైండ్ క్రికెట్ అనేసరికి దెబ్బలు ఎక్కువ తగులుతాయి సార్. అంటే బాల్ కొంచెం స్ట్రాంగ్గా ఉంటుంది. B1 వచ్చేసరికి పడుకొని అలా ఫీల్డింగ్ చేయాలి, బాల్ ఫోర్స్గా వస్తుంది. అప్పుడు బాల్ ఒకవేళ బాడీలో ఏ పార్ట్కైనా తగలొచ్చు మోస్ట్లీ. దానివల్ల మీ పేరెంట్స్ అది ఒప్పుకోవాలి అని చెప్పేసి అంటే ఓకే నేను మా అమ్మ వాళ్ళతో మాట్లాడేసి చెప్తాను అని చెప్పేసి ఆ రోజు అయిపోయింది. నెక్స్ట్ డే నుంచి వచ్చి నేను ఆడతానక్క, నేను మా అమ్మ వాళ్ళకి చెప్తానక్క అని చెప్పింది. ఇంకా సర్లే తనకి ఇంట్రెస్ట్ ఉంది కదా అని చెప్పేసి ఇంకా క్రికెట్లో ట్రైన్ చేయడం స్టార్ట్ చేశాను. చదువులో కొంచెం వెనకబడినా స్పోర్ట్స్లో మాత్రం చాలా ఫాస్ట్ లెర్నర్, తొందరగా నేర్చుకునేది. ఏమైనా చెప్పినా లాంగ్వేజ్ కొంచెం ప్రాబ్లం అయ్యేది కానీ లెర్నింగ్లో మాత్రం చాలా పర్ఫెక్ట్గా ఉండేది సార్. దానివల్ల తను చాలా తొందరగా అర్థం చేసుకునేది. అంటే ఏ బాల్ వస్తే ఎలా కొట్టాలి, ఇప్పుడు లెగ్ బాల్ వస్తే ఎటువైపు కొట్టాలి, ఆఫ్ సైడ్ బాల్ వస్తే ఎటువైపు కొట్టాలి, అదంతా తొందరగా నేర్చుకునేది. తొందరగా సెకండ్ నేషనల్స్ నుంచి చాలా చాలా బాగా ఆడేది. యాక్చువల్లీ మేము కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు తను అంత బాగా ఆడుతుందని. తను అంత బాగా ఆడడం చాలా టీంకి చాలా ప్లస్ అయ్యేది. బ్యాటింగ్ ఎంత బాగా ఆడినా దాంతోపాటు ఫీల్డింగ్ అండ్ బౌలింగ్ కూడా ఇంపార్టెంట్. వీళ్ళు I think Indian team బాగా ఆడింది. దాంట్లో కరుణ ఉండడం నాకు చాలా హ్యాపీగా ఉంది. ఆంధ్రాకే కాదు ఇండియాకి కూడా తన పేరు తెచ్చింది. బాయ్స్ అనే కాదు, గర్ల్స్ అనే కాదు, ఎవరైనా మీకు దేంట్లో ఇంట్రెస్ట్ ఉందో దాంట్లో ముందుకెళ్ళడానికి ట్రై చేయండి. ట్రై చేస్తేనే తెలుస్తుంది మీరు వెళ్ళగలరా లేదా అనేది.
వైకల్యం పట్టుదలకు అడ్డు రాదు అని కరుణ నిరూపించింది. తన లక్ష్యాన్ని చేరుకోవటం కోసం అహర్నిశలు శ్రమించి భారత జట్టులో స్థానం సంపాదించింది. అందులో మహిళా క్రికెట్లో తన సత్తా చాటి దేశ పతాకాన్ని ఎగురవేసింది. కెమెరామెన్ కోటితో జయప్రకాష్, ETV news, Vijayawada.